మా ఆయన ఏమో ఏమేమో మాట్లాడతాడు అంటే ఎవరికైనా మనిషి డిప్రెషన్లో పోయినప్పుడు ఎవరైనా అలాగే ప్రవర్తిస్తారు. మరి ఆయన ఇప్పటికీ మారాలి. ఎందుకంటే నా ఇన్నేళ్ళ ఎప్పుడు కూడా ఆయన వ్యక్తిగతంగా నేను దూషించను. నా గురించి కామెంట్ చేస్తాడు. పార్టీ అంటే పిచ్చి సాయిప్రసాద్ రెడ్డి, నాకే పార్టీ కోసం నేను శ్రమిస్తా. నీవేందా నన్ను విమర్శించేది? నన్ను ఎందుకు విమర్శిస్తావు? నీ పార్టీ నీకెంత అభిమానమో, నా పార్టీ నాకంత అభిమానము. నీకు జగన్మోహన్ రెడ్డి ఎంత పిచ్చో, చంద్రబాబు నాయుడు అంటే నాకు పిచ్చి. నా పార్టీ సపోర్ట్ చేసిన అభ్యర్థి గెలిపించడానికి మా కుటుంబం ఏమి, నా అనుచరులు అయితేనేమి, అందరూ కూడా కష్టపడతాం. నీకెందుకు బాధ? నీకెందుకు బాధ? బాధపడద్దు. ప్రజలు ఆదరిస్తే మేము గెలుస్తాం, నిన్ను ప్రజలు ఆదరిస్తే నువ్వు గెలుస్తావు. అంతేగాని మా పార్టీ మేము చేస్తాం. ఇప్పుడు ఇదంతా మేము టికెట్ అడిగిన వాళ్ళే. తెలుగుదేశంలో 5-6 మంది అడిగాం, పాప కూడా అడిగింది, నేను అడిగా, శ్రీకాంత్ రెడ్డి అడిగా, భాస్కర్ రెడ్డి అడిగా, దేవేంద్రప్ప అడిగా, మల్లప్ప అడిగాడు. మాకు టికెట్ రాలేదనేది పక్క పెట్టేసి ఈయన గెలిపించాలని మేము తిరుగుతున్నాం. నువ్వెందుకు మా మీద ఏడుస్తావు? మా మీద ఏడ్చే అవసరం లేదు నీకు. మా పార్టీ విధానము, మా నాయకుడు చెప్పింది మేము ప్రజల్లో చెప్తున్నాం, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నీవు మీ పార్టీ నాయకుడు, మీ మేనిఫెస్టో చెప్పు ప్రజలకి, మిమ్మల్ని ఆదరిస్తే నువ్వు గెలుస్తావు. కానీ పనిచేసేవాళ్ళని నువ్వేదేదో ఇష్టం వచ్చినట్లు మాట్లాడద్దు బ్రదర్, అది మంచి పద్ధతి కాదు. మంచి నీవు 3 సార్లు ఎమ్మెల్యే అయినావు, నేను అయినాను, సార్లే మనకి కొత్త వాళ్ళకి ఇస్తాం. ఆ రకంగా మనమందరూ కూడా ఇంకా ప్రతి గ్రామం వాళ్ళని, వార్డు వాళ్ళని ఇండివిజువల్గా కలిసినప్పుడు ఏ వార్డులో ఏ ప్రాబ్లం ఉంది, ఏ అన్నీ మేము స్టడీ చేస్తున్నాం. ఎక్కడ ఏ రకంగా ఎలక్షన్ చేయాలనేది.